దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ పరిస్థితులు మారబోతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నారో ఆ పరిస్థితులని దేవుడు మార్చబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. దేవుణ్ణి బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుతూ ఉంటాయంట. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పరిస్థితులని మారుస్తాడు అని, నీ పరిస్థితులు మారబోతున్నాయి అని చెప్పి ఆయన ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోనాతో అంటాడు, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనక యోనా, నీవు ఆ పట్టణమునకు దుర్గతి కలుగునని చెప్పుము అంటూ ఉన్నాడు. యోనా వెళ్ళాడు. ఆ యొక్క పట్టణమునకు ఎలాంటి పరిస్థితిని దేవుడు కలగజేయబోతూ ఉన్నాడో అది ప్రకటించి ఉన్నాడు. అయితే ఆ పట్టణములో ఉన్నటువంటి ఆ ప్రజలు చేసినటువంటి పని ఎంత గొప్పగా ఉన్నదంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ మనుషులు అనుకుంటూ ఉన్నారు కదా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను. జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. ఎంత అద్భుతమైనటువంటి మాట. పశువులు మనుషులు అందరూ కూడా ఉపవాసము ఉండి వారికి ఉన్నటువంటి చెడును, దుర్మార్గపు పరిస్థితిని విడిచిపెట్టి వారు చేస్తున్నటువంటి పని ఏంటిదంటే, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చెయ్యక మానెను. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నీ యొక్క చెడు స్థితిని, దేవునికి అసహ్యం కలిగించేటటువంటి స్థితిని నీవు విడిచి ఆయనకు దగ్గరగా ఉండి నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీకు కావలసిన, నీకు జరగవలసినటువంటి కీడును చేయక మాని ఆయన మనసును తిప్పుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనుషునికి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం ఏంటిదంటే, మనుషుడు దేవుని యొక్క మనసును మార్చగలేటటువంటి ప్రార్థనా శక్తి. నీ జీవితంలో నీ పాపములను విడిచిపెట్టి, నీ దుర్మార్గపు పరిస్థితులని విడిచిపెట్టి, నీ పాపములని నీవు ఒప్పుకొని, నీ పాపపు స్థితిని నువ్వు మానుకొని, నువ్వు దేవుని వైపు తిరిగి నువ్వు ప్రార్థించినప్పుడు దేవుని బిడ్డలారా, నీ పరిస్థితులని ఆయన మార్చబోతూ ఉన్నాడు. ఆయన తన మనసును మార్చుకున్నాడు. మనసును మార్చుకున్న దేవుడు దుర్గతి కలుగుతుందని చెప్పమని చెప్పి అన్నటువంటి దేవుడు ఆ యొక్క దుర్గతిని తీసివేసి మేలును చేయబోతూ ఉన్నాడు. మంచి యొక్క స్థితిని మీ జీవితంలో మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నినివే పట్టణస్థులు ఏ రీతిగానైతే ప్రార్థన చేసి ఉన్నారో ఆ రీతిగా నీవు ప్రార్థించినట్లయితే నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో మేలును, క్షేమకరమైన స్థితిని, ఆశీర్వాదమును ఈ దినమున దేవుడు మీకు మీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్.